హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా రెగ్యులర్ అయితే ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏదైనా బయట నుండి తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, మనం వాటిని వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా వీటిని అయితే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఇలా నీట్గానైతే ఫోల్డ్ చేసుకోవాలి. జస్ట్ నార్మల్గా మనం స్క్రబ్బర్ ఎలానైతే ఉంటుందో సేమ్ అలానే స్క్రబ్బర్ లాగానైతే రోల్ చేసుకొని మనం ఇంట్లో బౌల్స్ క్లీన్ చేయడానికి బయట నుండి స్క్రబ్బర్స్ అయితే కొనుక్కొస్తూ ఉంటాం కదా, అలా కొనుక్కు రావాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక రోల్ చేసి మనం స్క్రబ్బర్లా నాకైతే మంచిగా వాడుకోవచ్చు. దీంతో క్లీన్ చేసినా సరే దానిపైన ఉండే మురికి జిడ్డు అంతా కూడా ఈజీగా వదిలిపోతుంది. మనం వాష్ చేసి పక్కన పెట్టేసినా సరే అందులో ఉండే డస్ట్, ఫుడ్ పార్టికల్స్ అనేది కూడా ఈజీగా బయటకు అనేది పోతాయి. మనం వేస్ట్ అని పడేయకుండా ఇలా మంచిగానైతే యూజ్ అయితే చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే బట్టల మీద కానీ పిల్లల యూనిఫామ్స్ పైన కానీ ఇలా ఆయిల్ మరకలు ఏదైనా పడ్డాయి అనుకోండి, అవి అంత ఈజీగానైతే పోవు. మనం పౌడర్స్ కానీ లిక్విడ్స్ కానీ పెట్టి ఎంత గట్టిగా రుద్ది క్లీన్ చేసినా సరే అంత ఈజీగానైతే పోవు. ఆ మరకలు మళ్ళీ వేరే ప్లేస్లో కూడా అంటుతాయి. సో అలా అంటకుండా సింపుల్గానైతే ఈ విధంగా క్లీన్ చేసుకోండి. మనకి ఏదైతే ఆయిల్ మరక పడ్డ ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో కొంచెం టాల్కమ్ పౌడర్, మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది వేసి వీడియోలో చూపించినట్టుగా ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో కనుక గట్టిగా రబ్ చేసామనుకోండి, ఆ పౌడర్కి ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే డెటాల్ ఉంటుంది కదా, ఆ డెటాల్ అనేది కొంచెం దానిపైన వేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత గట్టిగా రబ్ చేసి మనం యూస్ చేయని టూత్ బ్రష్తో కానీ చేత్తో కానీ రబ్ చేసి కనుక క్లీన్ చేసి నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ మరకలు జిడ్డు అనేది సింపుల్గా ఈజీగానైతే వదిలిపోతాయి. మనం ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని లేకుండా ఇలా కనుక చేసాము అనుకోండి, మనకి పడ్డ ప్లేస్లో మురికి మరక జిడ్డు అనేది ఏమీ కూడా కనిపించదు. దీనికి రిలేటెడ్ మన ఛానల్లో చాలా టిప్స్ అయితే ఉన్నాయి, ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఇలా ఆయిల్ మరకలనే కాదు, ఏదైనా పెన్ను మరకలు, ఇంకు మరకలు పడ్డా, పచ్చడి మరకలు ఏదైనా పడ్డా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ అయితే చేశాను. చాలా యూజ్ అవుతాయి ప్రతి ఒక్కరికి కూడా. మెయిన్గా పిల్లల యూనిఫామ్స్ పైన, వైట్ షర్ట్స్ పైన అలా పడ్డప్పుడైతే ఇలా క్లీన్ చేసామనుకోండి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈజీగా వదిలిపోతుంది కాబట్టి మరకపడ్డ ప్లేస్ కూడా కనిపించదు, చాలా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా కిచెన్లో అయితే సీజన్ అయితే వాడతాము. పాల ప్యాకెట్స్ కట్ చేయడానికి కానీ ఏదైనా గ్రాసరీ ప్యాకెట్స్ కట్ చేయడానికి కానీ కొన్ని డేస్ వాడిన తర్వాత అవి షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. అలా పడేసి కొత్త సీజర్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. అలా తీసుకురావాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే మీరు ట్రై చేయండి. మన ఇంట్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్లో కనుక ఇలా సీజర్ని పెట్టేసి వీడియోలో చూపించినట్టుగా కనుక ఒక వన్ మినిట్ పాటు కనుక గట్టిగా ఇలా రబ్ చేసాము అనుకోండి, మంచిగా షార్ప్ అనేది అవుతుంది. మనం కొత్తది కొన్నప్పుడు ఎంతైతే షార్ప్గా ఉంటుందో అంతే షార్ప్గా అవుతుంది. ఎప్పుడైనా సరే సీజర్స్ మొండిగా అయింది అనుకోండి, ఈ టిప్ కనుక ట్రై చేశారనుకోండి చాలా మంచిగానైతే వర్క్ అవుతుంది. తర్వాత మీకు లైవ్లో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మెడిసిన్ షీట్ అనేది కట్ చేసినా కూడా చాలా ఈజీగానైతే కట్ అవుతుంది.
ఎప్పుడైనా సీజర్స్ కానీ నైఫ్స్ కానీ ఇలా చేయండి, షార్ప్ అవుతాయి వెంటనే. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఎక్కువగా బొద్దింకలు ఉన్నాయి అనుకోండి, చాలామంది కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం కిచెన్లో మెయిన్గా కౌంటర్ టాప్ పైన కిచెన్లో ఆయిల్ మరకలు, జిడ్డు మరకలు ఉండడం వల్ల కిచెన్లో ఎక్కువగా బొద్దింకలు అనేవి తిరుగుతుంటాయి. అలా బొద్దింకలు అనేది కనుక ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ ట్రై చేశారనుకోండి, మంచిగా వర్క్ అవుతుంది. మనం బయట నుండి ఎలాంటి లిక్విడ్స్, కెమికల్స్, పౌడర్స్ అనేది తీసుకురావాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే న్యాచురల్గా కనుక ఇలా రెడీ చేసి మనం ఇంట్లో కిచెన్లో కనుక పెట్టాము అనుకోండి, ఆ స్మెల్కి ఇంట్లో ఒక్క బొద్దింక కూడా కనిపించదు. ఒక నాలుగైదు అల్లం వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, నాలుగైదు అల్లం వెల్లుల్లి రెబ్బలను తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా అనేది వేసుకొని ఈ రెండింటిని మిక్స్ చేసి మంచిగా దంచుకోవాలి. కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. తర్వాత వీటిని అన్నిటినీ ప్లేట్లో తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని నైట్ పడుకునే ముందు కిచెన్ కౌంటర్ టాప్ పైన, గ్యాస్ స్టవ్ కింద, సింక్లో ఎక్కడెక్కడైతే బొద్దింకలు తిరుగుతాయి అనుకుంటామో ఆ ప్లేసెస్లో కనుక పెట్టి పడుకున్నాము అనుకోండి, ఆ స్మెల్కి బొద్దింకలు అనేది బయటికి రాకుండా ఉంటాయి. మన కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. ఒకవేళ అవి ఒకవేళ బయటకు వచ్చి ఇవి తిన్నా కూడా అవి ఈజీగా చనిపోతాయి. ఈ వెల్లుల్లి వాసన అనేది బొద్దింకలకు పడదు. సో దానివల్ల బొద్దింకలు అనేది బయటికి రాకుండా ఉంటాయి. మన కిచెన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో యాపిల్స్ తీసుకొచ్చుకున్నప్పుడు నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసి తిన్నాము అనుకోండి, యాపిల్స్ అనేది ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండడానికి దానిపైన మైనము, కెమికల్స్ అనేది పూస్తూ ఉంటారు. సో మనం నార్మల్ వాటర్తో వాష్ చేసాము అనుకోండి, అంత ఈజీగానైతే పోదు. ఇలా మీరు సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, మంచిగా అందులో ఉండే కెమికల్స్ అన్నీ కూడా పోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ అలాగే పసుపు ఈ రెండింటిని వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఈ ఫ్రూట్స్ అందులో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే ఉంచి తర్వాత నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసి తిన్నాము అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. దీనివల్ల మనకి ఏదైతే మెడిసిన్స్ కానీ దానిపైన వేసే కెమికల్స్ కానీ అన్నీ కూడా ఈజీగా వదిలిపోతాయి. కొంతమంది గోరువెచ్చని వాటర్లో కూడా వాష్ చేసుకుంటారు, అలా కూడా వాష్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ వాటర్తోనే వాష్ చేస్తున్నాను. ఇలా చేసినా లేదు అంటే గోరువెచ్చని వాటర్లో వాష్ చేసినా కూడా సింపుల్గా దానిపైన ఉండే లేయర్ అంతా కూడా పోతుంది. సో మనం తిన్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. ఓన్లీ యాపిల్స్ అనే కాదు, మనం ఇంట్లో ఎలాంటి ఫ్రూట్స్ అయినా సరే తప్పకుండా ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాతనైతే పెట్టాలి పిల్లలకి. నెక్స్ట్ టిప్, మనము బట్టల క్లిప్స్ని ఓన్లీ బట్టలకి పెట్టడానికి మాత్రమే కాదు, చాలా విధాలుగానైతే వాడుకోవచ్చు. మనం ఇంట్లో యూస్ చేసే బట్టల క్లిప్స్ అనేది మనము ఎప్పుడైనా సరే మనం ఇంట్లో రెంటెడ్ హౌస్లో ఉన్నాము అనుకోండి, మనకి ప్రతి ప్లేస్లో మేకులు కొట్టడానికైతే మన ఓనర్స్ అయితే అలో చేయరు. అలాంటప్పుడు ఇలా బట్టల క్లిప్స్ ఉంటాయి కదా, దీనికి టూ ఇన్ వన్ ప్లాస్టర్ అనేది వేసి మనకి ఏ ప్లేస్లో కావాలో ఆ ప్లేస్లో కనుక స్టిక్ చేసి మనం ఇంట్లో పిల్లల ఐడి కార్డ్స్ కానీ లేదు అంటే చార్జర్ కేబుల్స్ కానీ ఇంట్లో కీచైన్స్ కానీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వాటికి కనుక హ్యాంగ్ చేసుకున్నాము అనుకోండి, చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనము ఎక్కువ శ్రమ పడాల్సి మేకులు కొట్టి చేయాల్సిన అవసరం లేకుండా మనం వద్దు అనుకున్నప్పుడు జస్ట్ ఆ టూ ఇన్ వన్ ప్లాస్టర్ అనేది రిమూవ్ చేసేస్తే సరిపోతుంది. ఇలా ఎక్కడ పడితే అక్కడనైతే స్టిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం పూలను డైలీ పూజ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం ఒకేసారి వీక్కి సరిపడా పావు కేజీ హాఫ్ కేజీ ఫ్లవర్స్ తెచ్చుకున్నాము అనుకోండి, అవి తొందరగా పాడైపోతాయి. మెయిన్గా సమ్మర్లోనైతే మనం తెచ్చిన టూ త్రీ డేస్ కూడా ఉండవు. ఈవెన్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే మనకి టూ త్రీ డేస్ కాకపోయినా అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్గా ఉండాలి. చామంతి పూలైనా గులాబీ పూలైనా ఏ పూలైనా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి. మనం పూలు తీసుకొచ్చిన వెంటనే కవర్లో మనకి ఏంటంటే కొన్ని మంచి లేని ఫ్లవర్స్, రిక్కలు ఊడిపోయిన ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. ఓన్లీ ఇలా మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే సపరేట్ చేసుకొని ఒక బా ఒక బాక్స్ ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసి ఈ ఫ్లవర్స్ అన్నీ కనుక అందులో పెట్టి మనం మధ్య మధ్యలో న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఏదైనా చింపి చిన్న చిన్న పీసెస్ లాగా అందులో కనుక వేసేసాము అనుకోండి, అందులో ఉండే తేమ అంతా కూడా ఆ న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ పీల్చేస్తుంది. సో దానివల్ల పూలు అనేది పాడవకుండా ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలా చేసామనుకోండి minimum fifteen to twenty days వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి సమ్మర్లో. ఒకవేళ వింటర్లో రైనీ సీజన్లో మినిమం వన్ మంత్ వరకు అయితే పూలు అనేది పాడవకుండా ఉంటాయి. మనం ఎప్పుడైనా సరే మూత తీసినప్పుడు కరెక్ట్గా ఉండేలాగా పెట్టాలి. అందులో కనుక గాలి తగిలేలాగా పెట్టాము అనుకోండి పూలు అనేది తొందరగా వాడిపోతాయి. ఎప్పుడైనా సరే గాలి తగలకుండా గట్టిగా మూత అనేది పెట్టుకోవాలి. ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెడితే minimum fifteen to twenty days వరకు అయితే పూలు ఫ్రెష్గా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ కొనాల్సిన పని లేకుండా ఇలా ఒకేసారి తక్కువ రేటు ఉన్నప్పుడు తెచ్చి పెట్టుకున్నాము అనుకోండి డైలీ పూజకైతే వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఈ టిప్స్ అయితే యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఎందుకంటే మన డైలీ వర్క్లో ఇవన్నీ కూడా కామన్గా యూజ్ చేసే టిప్సే అండి. సో అందుకనేసి మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇవి నేను రెగ్యులర్గా ఇంట్లో ఫాలో అవుతాను, మీకు కూడా యూజ్ అవుతాయని షేర్ చేస్తున్నాను. మనం ఇంట్లో డోర్ మ్యాట్స్ అయితే తప్పకుండా వాడతాము. Three or four door mats అయితే వాష్రూమ్స్ దగ్గర అయితే పక్కా వాడతాం కదా. వాటికి మురికి జిడ్డు అనేది విపరీతంగా పట్టేస్తుంది. మనం వన్ వీక్ ఆర్ టెన్ డేస్కి ఒకసారి వాష్ చేసుకున్నా సరే ఆ మురికి అనేది అలానే ఉంటుంది. మనకి ఈజీగా మురికి అనేది వదిలిపోవాలి, రుద్దే పని కూడా ఉండొద్దు అంటే ఇలా ఎప్పుడైనా సరే గోరువెచ్చని వాటర్ అయినా హాట్ వాటర్లోనైనా కూడా నానబెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక టబ్లో హాట్ వాటర్ని తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, తర్వాత అందులోనే కొంచెం ఫ్లోర్ క్లీనర్, అలాగే ఒక స్పూన్ వరకు సర్ఫ్ అనేది వేసుకున్నాను. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని ఈ మ్యాట్స్ అనేది అందులో వేసి ట్వంటీ టు థర్టీ మినిట్స్ అనేది మంచిగా నాననివ్వాలి. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ కనుక నాననిచ్చాము అనుకోండి, అందులో ఉండే జిడ్డు మురికి అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. సో మనం బ్రష్ పెట్టి రుద్దాల్సిన పని లేకుండా జస్ట్ ఈ వాటర్లోనే మనకు అందులో ఉండే డస్ట్ మురికి అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానితే సరిపోతుంది. ఒకవేళ మనకు టైం ఉంది అనుకోండి, ఎక్కువసేపు నానబెట్టాము అనుకోండి, మనకి ఈజీగా మురికి అంతా కూడా పోతుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, నేను రుద్దే పని లేకుండా జస్ట్ ఆ వాటర్లోనే మురికంతా కూడా వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే డోర్ మ్యాట్స్ వాష్ చేసేటప్పుడు హాట్ వాటర్లో నానబెట్టండి, అందులో ఉండే మురికి అనేది ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత నార్మల్ వాటర్తో ఒక రెండు మూడు సార్లు కనుక జాడిచ్చాము అనుకోండి, మురికంతా పోతుంది. వాష్ చేసిన తర్వాత ఇలా నీట్గానైతే అవుతాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఇలా వెల్లుల్లి ఉల్లి ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు ఇలా ఎడ్జెస్ అనేది కట్ చేసి వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి ఈ వీడియో చూసిన తర్వాత వేస్ట్ అని అస్సలు పడేయకండి. ఇలా మనం ఇంట్లో ఎప్పుడైనా సరే దోశలు వేసేటప్పుడు ఆనియన్తో రుద్ది దోశలు అనేది వేస్తూ ఉంటారు కదా, అప్పుడు కొత్త ఆనియన్ ఫ్రెష్ ఆనియన్ కట్ చేయాల్సిన పని లేకుండా ఇలా పీసెస్ అనేది కట్ చేస్తాం కదా, దాంతో రబ్ చేసి దోశ అనేది వేసుకున్నాం అనుకోండి, దోశ అనేది చాలా నీట్గా వస్తుంది. అలాగే మన స్విచ్ బోర్డులు అనేది ఎక్కువగా మురికి అనేది పట్టేస్తూ ఉంటాయి కదా, మనం వాటర్తో పేస్ట్తో చాలా విధాలుగా క్లీన్ చేస్తారు. అలా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా ఉల్లిపాయతో కనుక గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, ఉల్లిపాయలో ఉండే తేమ వల్ల అందులో ఉండే డస్ట్ అనేది ఈజీగా పోతుంది. ఇలా క్లీన్ చేసేటప్పుడు మెయిన్ అనేది ఆఫ్ చేసుకొని క్లీన్ చేసుకోండి, ఎందుకంటే సేఫ్ సైడ్లో ఉంటుంది. ఇలా ఎప్పుడైనా సరే ఎన్ని ఉల్లిపాయలు కట్ చేసినా సరే ఇలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా పండుగలైనా అకేషన్స్ అయినా కంపల్సరీ ఇంట్లో దేవుడి దగ్గరైనా టెంపుల్కి వెళ్ళినా ఇలా కొబ్బరిని అయితే కొడుతూ ఉంటాం కదా. పచ్చి కొబ్బరి అనేది వేసవి కాలంలో కాదు ఏ కాలంలోనైనా సరే త్వరగా బూజు అనేది వచ్చేస్తుంది. బయట పెడితే ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది. అలా మనకి ఫామ్ అవ్వకుండా ఒక వన్ ఆర్ టూ మంత్స్ వరకైనా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పచ్చి కొబ్బరి కొట్టిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ బయట ఉంది అనుకోండి, ఇలా వాటర్లో నానబెట్టి నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక కాటన్ క్లాత్తో నీట్గా అందులో ఉండే తేమ అంతా పోయే వరకు నీట్గా క్లీన్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకొని మొత్తం కూడా కొబ్బరికి అప్లై చేసుకోవాలి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, minimum two or three months వరకైనా సరే పచ్చి కొబ్బరి అనేది ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎప్పుడైనా తీసి వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ముందు తీసి బయట పెట్టి వాటర్లో వేసి కనుక వాడుకున్నాము అనుకోండి, పచ్చి కొబ్బరి అనేది టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, రీసెంట్గా నాకు చాలామంది కామెంట్ చేశారు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, బల్లులు పోవడానికి ఏదైనా మంచి రెమెడీ చెప్పండి, హోమ్ రెమెడీ అనేసి. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. మనకి ఒక రెండు మూడు నాప్తలిన్ ట్యాబ్లెట్స్, నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. ఒక వాటర్, ఒక గ్లాస్ వాటర్లో వీటిని పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. అలాగే అందులో కొంచెం డెటాల్ అనేది వేసుకొని ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కరగడానికి ఒక five to ten minutes time అయితే పడుతుంది. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని మనం ఇంట్లో ఏదైనా ఒక స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఆ స్ప్రే బాటిల్లో వేసి మనం ఇంట్లో ఎక్కువగా బల్లులు ఎక్కడైతే తిరుగుతాయి, గోడలపైన, విండోస్ దగ్గర, కిచెన్లో తిరుగుతూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో కనుక ఈ వీటిని స్ప్రే చేసాము అనుకోండి, మనకి ఇంట్లో ఒక్క బల్లులు అయితే కనిపించకుండా ఉంటాయి. ఏదైతే డెటాల్ స్మెల్ ఉంటుంది కదా, ఆ డెటాల్ స్మెల్ వల్ల బల్లులు అయితే తిరగకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల బల్లులు అనేది కంప్లీట్గా పోతాయి. అలాగే సింపుల్గా తక్కువ ఖర్చుతోనే మనకి హోమ్ రెమెడీ అయితే రెడీ అయిపోతుంది. నేను ఆల్రెడీ ప్రీవియస్గా ట్రై చేశాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఒకసారి మీ ఇంట్లో కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఇలా ఆయిల్ కడాయిలు ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేయడం అంత ఈజీనైతే కాదు. ఎందుకంటే ఆయిల్ మరకలు, జిడ్డు అంత ఈజీగానైతే పోదు. ఇలా మీరు సింపుల్గా కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి, మనకి ఎలాంటి సోపు లిక్విడ్తో పని లేకుండా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనం ఇంట్లో ఎక్స్పైరీ అయిపోయిన పిండి కానీ, మనం యూస్ చేయని బియ్య పిండి, అలాగే మైదా పిండి, లేదు అంటే గోధుమ పిండి ఏదైనా ఉంటుంది కదా, ఆ పిండిని అనేది కొంచెం వేసుకోవాలి. నేను వీడియోలోనైతే మీకు మైదా పిండి వేసి చూపిస్తున్నాను. మైదా పిండితోనైతే చాలా ఈజీగా పోతుంది. వీడియోలో చూపించినట్టుగా గట్టిగా రబ్ చేసాము అనుకోండి, ఆ పిండికే ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. మనం ఒక్క ట్వంటీ సెకండ్స్ పాటు రబ్ చేస్తే సరిపోతుంది. మనకి ఎంత పెద్ద ఆయిల్ కడాయిలు అయినా సరే, ఇంట్లో ఈవెన్ ఆయిల్ క్యాన్లు అయినా సరే, ఇలా మనం పిండి కనుక వేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా మురికి అనేది వదిలిపోతుంది. తర్వాత ఈ పిండిని అంతా తీసేసి మనకు కొంచెం జిడ్డుగా అనిపించినా కూడా మనకి విమ్ లిక్విడ్ కానీ విమ్ సోప్ కానీ ఉంటుంది కదా, అది పెట్టి క్లీన్ చేసి వాటర్తో కనుక వాష్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గానైతే ఉంటుంది. మనం ఎక్కువసేపు రుద్దాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా పిండితో క్లీన్ చేసి తర్వాత లిక్విడ్ కానీ సోప్తో కానీ క్లీన్ చేసుకుంటే ఆయిల్ జిడ్డు మురికి అనేది ఈజీగానైతే వదిలిపోతుంది. ఆయిల్ క్యాన్స్ ఎలా సింపుల్గా క్లీన్ చేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. ఒకసారి ఎవరైనా చెక్ చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనమైతే డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, మనం ఎక్కువ కాస్ట్లీ కూడా ఉంటాయి. అలానే మనకి ఎక్కువగా కిస్మిస్ అనేది పిల్లలు తినడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా, మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా పురుగు అనేది పట్టేస్తాయి. మనం కవర్లో అలానే ఉంచుతా అంటుకుంటాయి. అలా పురుగు పట్టకుండా అంటుకోకుండా ఉండాలి అంటే మనకి కవర్లో స్టోర్ చేసుకోవడానికి ముందు అందులో కొంచెం షుగర్ అనేది వేసి మంచిగా మిక్స్ చేసుకొని మనం కవర్లో కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే అవి పురుగు అనేది పట్టవు, కలర్ అనేది చేంజ్ అవ్వవు, అలాగే అంటుకోకుండానైతే ఉంటాయి. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికి అయితే ట్రై చేస్తాను. కొంచెం షుగర్ లేదు అంటే మనకి బియ్య పిండి ఉంటుంది కదా, ఆ పిండినైనా చల్లుకోవచ్చు. నేనైతే ఇక్కడ బియ్య పిండి చల్లి చూపిస్తున్నాను, షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి.